రాజమహేంద్రవరానికి చెందిన బుడ్డిగ శ్రీనివాస్ గారు రాజకీయ, వ్యాపార, సేవా రంగాల్లో అందరికీ సుపరిచితులు. క్రెడాయ్ అంటేనే బుడ్డిగ శ్రీనివాస్ గారు అనే పేరు వినపడుతుంది. రాజకీయ రంగంలో కూడా తనదైన ముద్ర వేసుకున్న ఐకానిక్గా ఎదిగారు ఆయన. ఆయనకి ఈరోజు ఆంధ్రప్రదేశ్ సంబంధించి క్రెడాయ్ చైర్మన్గా ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్తే శ్రీనివాస్ గారు.
Thank you sir.
Sir, చాలా ప్రతిష్టాత్మకమైన క్రెడాయ్ సంస్థకి రాజమహేంద్రవరానికి చెందిన వ్యక్తిగా మీరు ఈ పదవిని చాలా క్రూషియల్ టైంలో చేపట్టారు. ఎందుకంటే భవన నిర్మాణ రంగం చాలా సంక్షోభిత సమయంలో ఉంది. ఎట్లా గట్టెక్కిస్తారు? ఎలాంటి సవాళ్ళు మీ ముందున్నాయి?
ముందుగా క్రెడై ఆంధ్రప్రదేశ్ చాప్టర్కి చైర్మన్గా ఎన్నుకున్నటువంటి మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై చాప్టర్స్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా నా మదర్ చాప్టర్ క్రెడై రాజమహేంద్రవరం వారందరి యొక్క సపోర్టు, కృషి వలన నేను ఈరోజు ఆంధ్రప్రదేశ్ చాప్టర్కి చైర్మన్గా ఎన్నుకోబడ్డానని చెప్పడంలో ఎటువంటి సంశయం లేదు. వారందరికీ కూడా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు. అలాగే రాజమహేంద్రవరం నుంచి ఎల్లప్పుడూ కూడా క్రెడై నుంచి మేము చేసే ఏ కార్యక్రమం అయినా సరే అది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి మా సంస్థకు సంబంధించి, మా నిర్మాణ రంగానికి సంబంధించి ఏదైనా వి విజ్ఞప్తులు, వినతులు ఇవ్వాల్సి వచ్చినా, అలాగే మేము రాజమహేంద్రవరంలో ఎక్స్పో కండక్ట్ చేసిన ఇన్ని సంవత్సరాల్లో నాలుగు సార్లు సక్సెస్ఫుల్గా మన రాజమహేంద్రవరం మీడియా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా మమ్మల్ని ప్రోత్సహించినందుకు ఇండైరెక్ట్గా రాజమహేంద్ర మీడియా కూడా ఒక కారణం మేము క్రెడైలో ఈ రకంగా ఎదగడానికి. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
అంటే మీ ముందున్న సవాళ్ళు ఏంటి సార్? ఇప్పుడు ప్రజెంట్ చాలా టఫ్ టైం నడుస్తుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో.
అంటే క్రెడై ఎస్ క్రెడై రాజమహేంద్ర సారీ క్రెడై ఆంధ్రప్రదేశ్ అనేది రెండు వేల పద్నాలుగులో ఏర్పడింది. అంతకుముందు రకరకాలుగా అసోసియేషన్స్గా ఉన్నటువంటి మేమందరం కూడా under one roof CREDAI roof కిందకి రావాలని నిర్ణయించి మేమందరం కూడా క్రెడై ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది నేషనల్ వైడ్ ఎపెక్స్ బాడీ, చాలా విస్తృతమైనటువంటి నెట్వర్క్ కలిగినటువంటి సంస్థగా ఎదిగింది. ఒక నిర్మాణాత్మకమైనటువంటి సంస్థగా ఎదిగింది. ఒక సెల్ఫ్ కోడ్ ఆఫ్ కాండక్ట్తో ఒక డిసిప్లిన్డ్గా, అంటే క్రెడైలో మెంబర్షిప్ ఉన్నటువంటి బిల్డర్ నిర్మాణం చేస్తే మనం ధైర్యంగా వాళ్ళ దగ్గర ప్లాట్ కానీ ఫ్లాట్ కానీ కొనుక్కోవచ్చు అనే స్థాయికి ఈ సంస్థని తీసుకెళ్లడంలో మేమందరం కూడా మా సీనియర్స్ కానీ వీళ్ళందరూ కూడా చాలా కృషి చేసి ఈ సంస్థకు ఒక క్రెడిబిలిటీ తీసుకొచ్చారు. సో ఫస్ట్ మా ముందున్నటువంటి లక్ష్యం ఆ క్రెడిబిలిటీని కాపాడటం. సో క్రెడైకి ఉన్నటువంటి క్రెడిబిలిటీని కాపాడటం మా ముందున్నటువంటి ప్రథమ లక్ష్యం. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ భవన నిర్మాణ రంగానికి, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి విధాన నిర్ణయాలు ఏదన్నా చేయాల్సి వస్తే క్రెడైని అనివార్యంగా ఒక స్టేక్ హోల్డర్గా, ప్రధాన స్టేక్ హోల్డర్గా గుర్తించి మమ్మల్ని కూడా ఇన్వైట్ చేసి మా సలహాలు, సూచనలు, మా ఇన్పుట్స్ తీసుకుని వాళ్ళు విధాన నిర్ణయాలు చేసే పరిస్థితిలో ఇవాళ క్రెడై ఉంది. అంటే అంత క్రెడిబిలిటీ సంపాదించుకున్న ఆర్గనైజేషన్ ఇది. ఇప్పుడంటే భవన నిర్మాణ రంగాన్ని రెగ్యులేట్ చేయడం కోసం రెరా లాంటి చట్టాలు వచ్చినాయి. అసలు రెరా లాంటి చట్టాన్ని క్రెడై ముందుగానే ఏర్పాటు చేసుకుంది సొంతంగా, స్వీయ నియంత్రణ. మా గైడ్లైన్స్ చూసే ఒక రకంగా చెప్పాలంటే రెరా లాంటి చట్టం వచ్చింది, మా ఇన్పుట్స్ అవి కూడా దాంట్లో. సో ఎప్పుడు కూడా ఆర్గనైజేషన్ అనేది ఒక స్టాండర్డ్స్, ఒక బెంచ్ మార్క్స్, ప్రీవియస్గా చేసినటువంటి ఆఫీస్ బేరర్స్ ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసి వెళ్తూ ఉంటారు ఈ సంస్థలో. సో దాన్ని మించినటువంటి పర్ఫార్మెన్స్ చేయడానికి ప్రయత్నం చేయటమే మా ముందున్నటువంటి కొత్త టీం యొక్క లక్ష్యం. ఫస్ట్ ఇందులో రెండు విషయాలు, మా ఇంటర్నల్గా మా ఆర్గనైజేషన్ గ్రో చేసుకుంటూ వెళ్ళడం అనేది ఒక మా ముందున్నటువంటి లక్ష్యం. నెక్స్ట్, నిర్మాణ రంగం ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి, రియల్ ఎస్టేట్ రంగం కానీ ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని ఐడెంటిఫై చేసి ఆల్రెడీ నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దృష్టికి చాలా సబ్జెక్ట్స్ తీసుకెళ్ళడం జరిగింది. అందులో చాలా ప్రోయాక్టివ్గా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరి ముఖ్యంగా M A and U D minister Shri Narayana గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, బ్యూరోక్రటిక్ ఆఫీసర్స్ అందరూ కూడా ఏ రియల్ ఎస్టేట్ రంగం మళ్ళా కొంత మందగమనంలోకి వెళ్తుంది, దీన్ని ఏపీలో పునరుత్తేజం చేయాలంటే ఏం చేయాలి అని ఆలోచన చేసి మా క్రెడైతో కూడా సంప్రదింపులు చేసి కొన్ని కొన్ని చాలా విధాన నిర్ణయాలు తీసుకున్నారు ఆల్రెడీ. అవన్నీ ఇప్పుడే ఇంప్లిమెంటేషన్కి వస్తున్నాయి. ఆల్రెడీ కొన్ని ఆల్రెడీ జీవోస్ కూడా ఇష్యూ చేశారు. ఇంకా కొన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి, పెండింగ్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఇష్యూస్తో పాటుగా మరికొన్ని అంశాలను కూడా జోడించి ఇటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మా రియల్ ఎస్టేట్ రంగం మరింత పురోగమించడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు క్రెడై తరపున మేము తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పుడు నిబంధనలు చూస్తే కనుక ఇటీవల చాలా సరళతరం చేశామని ప్రభుత్వం చెప్తుంది. ఎంతవరకు గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంట్ అవుతున్నాయండి? ముఖ్యంగా యాప్స్ ద్వారానే అప్లికేషన్ పెట్టుకొని మీరు అన్నీ చేసుకోవచ్చు, నిర్మాణ రంగానికి మంచి ఊతం ఇస్తామని చెప్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఆ విధంగా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు జీవోస్ అయితే చాలా స్పష్టంగా ఇచ్చారండి. ఇందులో ఆన్లైన్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఇచ్చినటువంటి జీవోస్కి అనుగుణంగా ఆ ప్రోగ్రామింగ్ తయారు చేసి ఆన్లైన్లో తీసుకురావాల్సి ఉంటుంది, సాఫ్ట్వేర్ సిస్టమ్ని అప్డేట్ చేయాల్సి వస్తుంది. సో ఈ సాఫ్ట్వేర్ అప్గ్రేడేషన్లో ఈ టెక్నికల్ ఇష్యూస్ కాబట్టి కొన్ని కొన్ని టీతింగ్ ఇష్యూస్ ఉంటాయి. ప్రస్తుతం ఆ స్టేజ్లో ఉన్నాం. ఆల్మోస్ట్ ఒక రెండు మూడు రోజుల క్రితం ఆ ఇష్యూస్ అన్నిటి కూడా సాల్వ్ అయినాయి. ఒక నెల రోజులు ఇబ్బంది పడ్డాం వాస్తవమే. అయితే అవన్నీ కూడా మరి ప్రోగ్రామింగ్ చేయడంలో ఈ టెక్నికల్ సబ్జెక్ట్స్ కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. వాటిని అన్నింటినీ అధిగమించి ఆల్రెడీ ఇప్పుడు ఒక టూ త్రీ డేస్ నుంచి పర్మిషన్స్ అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇష్యూస్ ఉన్నాయి, లేదని చెప్పట్లేదు. ఇవన్నీ కూడా ఆన్లైన్కి సంబంధించినటువంటి ఇష్యూసే టెక్నికల్గా ఆ హిచెస్ అన్నింటినీ కూడా వాళ్ళు కూడా డే టు డే మానిటర్ చేస్తూ ట్రయల్ అండ్ ఎర్రర్ మీద రెక్టిఫై చేయడానికి ట్రై చేస్తున్నారు. మా ఇన్పుట్స్ కూడా తీసుకుంటున్నారు. అది తొందరలోనే ఒక అనదర్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఇవన్నీ కూడా క్లియర్ అయ్యి పట్టాలు ఎక్కుతాయి అని చెప్పేసి ఆశిస్తున్నాను.
అంటే భవన నిర్మాణ రంగంలో కీలకమైనది మెటీరియల్స్ అండి. ఇసుక కానీ సిమెంటు, స్టీలు ఇవి చాలా కీలకం. గత ప్రభుత్వ పాలసీ పక్కన పెడితే ఇప్పుడు ఉచిత ఇసుక అని చెప్పి పెట్టారు. ఎంతవరకు మీకు అందుబాటులో ఉంది? ధర విషయంలో కానీ లభ్యత విషయంలో కానీ ఎంతవరకు ఉంది? దీన్ని ఇంకా మీరు ఏమైనా మాడిఫై చేయమని ప్రభుత్వాన్ని సూచించే అవకాశం ఉందా?
అంటే ఉచిత ఇసుక అనేది యాక్చువల్గా దాని పేరు ఉచిత ఇసుక అనడం కంటే కాస్ట్ టు కాస్ట్ శాండ్ అని ఉంటే బాగుండేది. హండ్రెడ్ పర్సెంట్ ఇనీషియల్గా కొంచెం ఇప్పుడు నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తీసుకున్న ఇసుక పాలసీ, ఏదైనా ఒక కొత్త పాలసీ తీసుకున్నప్పుడు ఆ సిస్టమ్ అంతా కూడా స్ట్రీమ్ లైన్ అవడానికి it will take some time. ఎందుకంటే అందులో చాలామంది ఉంటారు, వాళ్ళందరూ కూడా ఈ కొత్త సిస్టంలోకి రావడానికి కొంత టైం పడుతుంది. సో అదంతా కూడా ఇప్పుడు స్ట్రీమ్ లైన్ అయింది. ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే ఆశించి నూతన ఇసుక పాలసీ తీసుకొచ్చారో, అంటే కాస్ట్ టు కాస్ట్, ప్రభుత్వానికి ఏ రకంగా ఆదాయం ఆశించకుండా ఎంత ఖర్చుతో ఇసుక బయటికి తీసుకురాగలుగుతున్నామో అదే కాస్ట్కి కన్జ్యూమర్కి ఇవ్వాలి అన్న ఆలోచన ఏదైతే ప్రభుత్వం చేసిందో ఈరోజు ఖచ్చితంగా అదే రేటుకి ఇసుక అందుతుంది. అయితే ప్రభుత్వానికి మేము సూచించేది కూడా మళ్ళా ఇసుక విషయంలో ఎప్పుడు కూడా వర్షాకాలం, వరదల సమయం చాలా ఇబ్బందికరమైనటువంటి పీరియడ్. దానికి చాలా ప్రీ ప్లానింగ్ ఉండాలి. సో గవర్నమెంట్కి మేము మళ్ళా మళ్ళా తెలియజేస్తాము. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ టైంలో మనకి ఇసుక మ్యాక్సిమం స్టాక్స్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తక్షణమే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం. ఇసుక నిల్వలను పెట్టి వీటిని జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటూ రేపు రానున్న వర్షాకాలంలో వరదల సమయంలో ఈ నిల్వల్ని ఉపయోగించుకున్నట్లయితే మళ్ళీ ఆ సమయంలో ఇసుక లభ్యత తగ్గటం వలన మళ్ళా ఆల్వేస్ సప్లై డిమాండ్ వేరియేషన్లో ఈ వీళ్ళు మిడిల్ మ్యాన్ అనేవాళ్ళు పెరుగుతారు. దాన్ని అడ్వాంటేజ్ తీసుకోవడానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు.
ధర పెరగకుండా ఉంటుంది.
సో అలాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే సప్లై డిమాండ్ వేరియేషన్ లేకుండా చూడాలి. సో సప్లై ఎప్పుడు సజావుగా ఉన్నంతసేపు ఈ మిడిల్ మ్యాన్కి అవకాశం ఉండదు. దళారులు అనేవాళ్ళు ఆటోమేటిక్గా ఎలిమినేట్ అవుతారు. సో దాని ఆ ఒక్క విషయంలో జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఇసుక విషయంలో ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉండవు.
అంటే గతానికి ఇప్పటికి ఏమైనా తగ్గిందండి, పెరిగింది, సేమ్ అలాగ ఉందా రేటు?
తగ్గిందండి, అంటే తగ్గింది, కొంత తగ్గింది, హండ్రెడ్ పర్సెంట్ కొంత తగ్గింది. అట్ the same time ఏంటంటే ఇది ఇప్పుడు పర్యావరణ అనుమతుల మేరకు ఇసుకను తవ్వుతూ సప్లై ఇస్తున్నారు. అది ఒకటి కొంత డిఫరెన్స్ ఉంది.
సో అంటే నిర్మాణ రంగంలో చేసేవాళ్ళు ఒకటి రెండు ఇళ్ళు కట్టుకుంటారు. క్రెడాయ్ లాంటి సంస్థలు లేకపోతే ఈ భవన నిర్మాణ రంగం మీద ఆధారపడి మీలాంటి వాళ్ళందరూ కూడా చేసేవి వందలు వేల సంఖ్యలో గృహ నిర్మాణాలు జరుగుతూ ఉంటాయి. వీళ్ళకి కన్స్ట్రక్షన్ మీద ఇవ్వడం కానీ, వీళ్ళకి త్వరితగతిన ఈ మెటీరియల్స్ ఒక ఇసుకనే కాదు, సిమెంట్ విషయంలో కానీ స్టీల్ విషయంలో కానీ ప్రభుత్వం చొరవ తీసుకుంటే కనుక ఎక్కువ నిర్మాణాలు చే చేసే అవకాశం ఉంది. దాన్ని కన్జ్యూమర్కి మీరు కొంచెం తక్కువకి అందించే అవకాశాలు కూడా ఉంటాయి. ఆ దిశగా క్రెడాయ్ లాంటి సంస్థలు ప్రభుత్వంతో ఏమైనా చర్చించే అవకాశం ఉందా సార్?
అంటే మీరు చెప్పేది గవర్నమెంట్ హౌసింగ్కి సంబంధించా?
మీరు ప్రైవేట్గా కట్టేవైనా మీకు తొందరగా మెటీరియల్స్ చేరడం, కొంచెం కన్స్ట్రక్షన్లో క్రెడాయ్ లాంటి సంస్థల ద్వారా ఈ ఏవైతే స్టీల్ కానీ సిమెంట్ కానీ ఇసుక కానీ ఇలాంటివి మీకు ఎంతో కొంత ఇప్పుడు గవర్నమెంట్ చేపట్టే నిర్మాణాలకు ఏ విధమైన కన్సెషన్స్ ఇస్తున్నారో ఇలాంటి సంస్థలో ఉన్న సభ్యులకు ఇవ్వడం వల్ల వినియోగదారుడికి నేరుగా వాళ్ళు ఉపయోగపడే అవకాశం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు క్రెడైలో మెంబర్ అంటే డెఫినెట్గా చాలా కన్సెషనల్ ప్రైస్లోనే ఐరన్ సిమెంట్ వస్తుందండి.
ఓకే.
ఈవెన్ లిఫ్ట్స్ కానీ, ఎలక్ట్రికల్ మెటీరియల్ కానీ, శానిటరీ గూడ్స్ కానీ ఇవన్నీ కూడా క్రెడై ఆర్గనైజేషను వీళ్ళు చాలామంది మాకు ప్రిఫర్డ్ పార్ట్నర్స్గా ఉన్నారు, ఈ ప్రధాన సంస్థలన్నీ కూడా. సో ప్రిఫర్డ్ పార్ట్నర్గా వాళ్ళు ఉండడమే కాకుండా వాళ్ళు మ్యాక్సిమం డిస్కౌంట్స్ ఎంతవరకు ఇవ్వగలుగుతారో క్రెడైకి ఆల్రెడీ వాళ్ళు ఇస్తున్నారు. ఆ దిశగా మేము ఆల్రెడీ ఇంకా కొన్ని కొన్ని ఒక్కొక్క సందర్భంలో మేము చాప్టర్ వైజ్ కూడా మీకు ఒకేసారి ఇన్ని లిఫ్ట్స్ ఆర్డర్ ఇస్తాము, మాకు కన్సెషన్ ప్రైస్ ఇవ్వండి అంటే డెఫినెట్గా ఏంటంటే ఇది ఒక కాంపిటేటివ్ మార్కెట్. ఇవాళ మాకు whatever benefit we are getting ఆటోమేటిక్గా మా మార్జిన్ మాకు ధర్మబద్ధంగా మాకు రావాల్సిన మార్జిన్ మేము ఉంచుకుని ప్రైస్ ఆటోమేటిక్గా ఆ కన్సెషన్స్ అన్నీ కూడా మా కన్జ్యూమర్కి ట్రాన్స్ఫర్ చేయడానికి ట్రై చేస్తాం.